ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఎవరైతే తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్యలో నిద్రలేచి బాత్రూంకి వెళుతున్నారో వారికి రహస్యంగా జరిగే తెలిస్తే వణికిపోతారు. రాత్రి లోతైన నిశ్శబ్దం చుట్టూ ప్రశాంతత వ్యాపించి ఉంటుంది. మీరు గాఢ నిద్రలో ఉన్నారు. రోజంతా అలసట తర్వాత మీ శరీరం, మనసు విశ్రాంతి తీసుకుంటాయి. అయితే అకస్మాత్తుగా మీ నిద్ర భంగం అవుతుంది. కళ్ళు రుద్దుకుంటూ మీరు లేస్తారు. ఏదో ఒక తెలియని ఆందోళన మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీరు గడియారం వైపు చూస్తారు మరియు ఎప్పటిలాగే గడియారం ముళ్ళులు రాత్రి 3 గంటల నుండి 5 గంటల మధ్యలో సమయాన్ని సూచిస్తాయి. నిద్ర భంగం అవడానికి కారణం మూత్ర విసర్జనాలనే తీవ్రమైన కోరిక. మీలో ఎందరో ఈ అనుభవాన్ని ప్రతి రాత్రి గడుపుతూ ఉంటారు. బహుశా మీరు దీన్ని సాధారణ శారీరక ప్రక్రియగా భావించి నిర్లక్ష్యం చేస్తారు. రాత్రి ఎక్కువ నీరు తాగుతారేమో, లేదా ఇది వయస్సు ప్రభావం కావచ్చు అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. కానీ ఒక్క క్షణం ఆగి మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు మీకు నిద్ర ప్రతిసారి అదే సమయంలో భంగమవుతుంది? ఎందుకు రాత్రి 12 గంటలు కాదు? ఎందుకు ఉదయం 6 గంటలకు కాదు? ఈరోజు మేము ఒక రహస్యం నుండి తెర తొలగించుకోబోతున్నాం. దాన్ని తెలుసుకున్న తర్వాత మీరు మీ పాదాల కింద భూమి కదిలించవచ్చు. మీకు జరిగేది తెలిస్తే వణికిపోతారు. ఎందుకంటే ఇది సాధారణ సంఘటనే కాదు. బదులుగా ఇది విశ్వం యొక్క దైవక శక్తుల నుండి వచ్చే ఒక లోతైన రహస్యమైన సంకేతం. ఇది మీకు నేరుగా పంపబడింది. ఇది ఒక పిలుపు, ఒక సందేశం, ఒక హెచ్చరిక కూడా. అదే సమయంలో ఒక అవకాశం కూడా. కానీ ఇప్పటి వరకు మీరు దీనిని స్మరిస్తూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు మీ శ్వాసను ఆపండి. ఎందుకంటే ఈరోజు మీరు మీ జీవితాన్ని మార్చగల ఒక రహస్యాన్ని తెలుసుకోబోతున్నారు. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో విసర్జన కోసం మీ నిద్ర భంగం అవడానికి వాస్తవం మీ ప్రారంభం, మీ భవిష్యత్తు మరియు మీ ఆత్మతో సంబంధం కలిగిన ఒక అద్భుతమైన సంకేతం. ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఈ సంఘటనను ఎప్పటికీ సాధారణమని అనుకోలేరు. మన పురాతనం వేదాలు, పురాణాలు మరియు గ్రంథాలలో సమయాన్ని కేవలం గడియారాల ముళ్ళులుగా పరిగణించలేదు. సమయాన్ని ఒక జీవన శక్తిగా, ఒక శక్తిగా భావించారు. రోజులలోని ప్రతి గంటకు దాని సొంత ప్రభావం ఉంటుంది, ఒక ప్రత్యేకత శక్తి ఉంటుంది. అయితే వీటన్నిటిలో అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన మరియు అత్యంత అద్భుతమైన సమయంగా పరిగణించబడింది బ్రహ్మ ముహూర్తం. ఇది ఉదయం 3 గంటల నుండి 5 గంటల వరకు ఉండే సమయం. బ్రహ్మ అంటే పరమాత్మ మరియు ముహూర్తం అంటే సమయం. అంటే ఇది పరమాత్మ సమయంగా పిలువబడే కాలం.
ఈ సమయంలో సృష్టిని నడిపించే శక్తి తన అత్యున్నత స్థాయిలో ఉంటుంది. రాత్రి చీకటి ముగిసిపోతుంది మరియు పగలు వెలుగులు ఇంకా రాలేదు. రెండిటి మధ్య ఒక అద్భుతమైన క్షణం ఇది. ఈ సమయంలో దేవి దేవతలు, ఋషులు మరియు దైవక ఆత్మలు సూక్ష్మ రూపంలో భూమిపైకి వస్తాయి. విశ్వంలోని అత్యంత శుద్ధమైన ప్రశాంతమైన శక్తులు మన చుట్టూ ఉంటాయి. మీరు గమనించి ఉండవచ్చు, ఈ సమయంలో గాలి కొంచెం భిన్నంగా అనిపిస్తుంది. గాలిలో చల్లదనం, తాజాతనం ఉంటాయి. పక్షులు కిలకిలమనడం ప్రారంభిస్తూ ఉంటాయి. ఈ సమయం కేవలం శాంతమైనది మాత్రమే కాదు, చాలా ప్రత్యేకమైనది కూడా. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, దీనికి మీ రాత్రి నిద్ర భంగం అవడం మరియు మూత్ర విసర్జన కోరికకు ఏమిటి సంబంధం? సంబంధం చాలా లోతైనది. ఈ దైవక శక్తి మీతో సంబంధం స్థాపించాలని అనుకున్నప్పుడు, మీకు ఏదైనా సంకేతం ఇవ్వాలనుకున్నప్పుడు అది నేరుగా మాట్లాడదు. అది మీ శరీరాన్ని ఒక మాధ్యమంగా ఉపయోగిస్తుంది. మిమ్మల్ని నిద్ర నుండి మేలుకోవడానికి అది మీ శరీరంలో మూత్ర విసర్జన కోరికలను కలగజేస్తుంది. ఆ తర్వాత మీరు లేస్తారు. ఇది ఏదైనా వ్యాధి కాదు, ఇది ఏదైనా తప్పు కూడా కాదు. ఇది ఒక సంకేతం. ఇది ఒక దైవక అలారం, గడియారం. ఇది మీకు ప్రతి రాత్రి ఇలా చెప్తుంది, మేలుకో, నీతో నేను ఏదో చెప్పాలనుకుంటున్నాను. కానీ మనం ఏం చేస్తున్నామంటే, మనం లేచి బాత్రూమ్కి వెళ్ళి మళ్ళీ నిద్రలోకి జారుకుంటాం. ఇది సాధారణ విషయం అని భావిస్తాం, కానీ వాస్తవానికి మనం ప్రతి రాత్రి ఒక ప్రత్యేకత అవకాశాన్ని కోల్పోతున్నాం. ఆ సమయంలో ఈశ్వరుడే మీతో సంబంధం స్థాపించాలని అనుకుంటున్నాడు, మీతో మాట్లాడాలనుకుంటున్నాడు, మీ జీవితంలో ఏదైనా కొత్తది ప్రారంభించాలనుకుంటున్నాడు. మనం దాన్ని అర్థం చేసుకోకుండా విస్మరిస్తున్నాం. మరుసటిసారి మీ నిద్ర 3 గంటల నుండి 5 గంటల మధ్యలో ఒక్క క్షణం ఆగండి, ఆలోచించండి. బహుశా ఇది కేవలం మూత విసర్జన కాదు, ఒక దైవక పిలుపు కావచ్చు. ఎందుకంటే మీ జీవితం ఒక నిజమైన ప్రారంభం అక్కడి నుండి జరగవచ్చు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, విశ్వం యొక్క ఈ దైవక శక్తి మీతో ఎందుకు సంబంధం స్థాపించాలనుకుంటుంది? ప్రతి రాత్రి లక్షల కోట్ల మంది గాఢ నిద్రలో ఉంటారు. అయితే ఈ సంకేతం మీకు మాత్రమే ఎందుకు వస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం మీకు ఆత్మ యొక్క యాంత్రలో దాగి ఉంది. మొదటి కారణం, మీ ఆత్మ మేలుకొనే సమయం సంభవిస్తుంది. మీ ఆత్మ ఒక ప్రత్యేకత మలుపుల దగ్గర వచ్చింది. బహుశా మీరు ఈ జన్మలో చేసిన పుణ్యకార్యాల వల్ల లేదా ముందు జన్మల సాధన ప్రార్థన వల్ల ఇప్పుడు మిమ్మల్ని మేలుకోవలసిన సమయం ఆసనమైంది.
మీ చైతన్య స్థాయి ఇప్పుడు అటువంటి ఎత్తుకు చేరుతుంది. విశ్వం యొక్క శక్తులు మీతో నేరుగా సంభాషించగలవు. మీరు ఆ కొద్ది మంది ఎన్నికైన వ్యక్తులలో ఒకరు. వారిని విశ్వం ఎప్పుడు మరింత ఆధ్యాత్మిక యాత్రకు సిద్ధం చేస్తుంది. మీరు రాత్రి నిద్ర భంగం అవడం మీ లోపల ఆధ్యాత్మిక శక్తి వేగంగా పెరుగుతుందని సూచిస్తుంది. మరియు యాత్ర విసర్జన కోరిక కేవలం ఒక సాకు మాత్రమే. అసలు ఉద్దేశం ఏమిటి? మీరు బ్రహ్మముహూర్తంలో లేచి మిమ్మల్ని పిలుస్తున్న ఆ దైవక శక్తితో సంబంధం స్థాపించడం. ఇక రెండవ కారణం, మీ పితృదేవతలు అంటే పూర్వీకులు మీతో మాట్లాడాలనుకుంటున్నారు. హిందూ ధర్మంలో పితృదేవతలను దేవతలతో సమానంగా భావిస్తారు. వారు ఇప్పుడు ఈ లోకంలో లేకపోయినా సూక్ష్మ రూపంలో తమ కుటుంబంతో సంబంధం కలిగి ఉంటారు. బ్రహ్మముహూర్తం అంటే భౌతిక స్థూలం మరియు సూక్ష్మ లోకాల మధ్య గోడ అత్యంత పలుచగా ఉండే సమయం. ఈ క్షణంలో మీ ప్రతి దేవతలు మీతో సులువుగా సంబంధం స్థాపించగలుగుతారు. మీ నిద్ర సాధారణంగా 3 గంటల నుండి 5 గంటల మధ్యలో భంగం అవుతుంటే ఇది మీ పూర్వీకుల మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారు సూచించవచ్చు, లేదా వారు ఏదైనా దుఃఖంలో ఉండవచ్చు మరియు వారి మోక్షం కోసం మీ ప్రార్థన కోరుతున్నారు, లేదా వారు ఏదైనా శుభ సమాచారం చెప్పాలనుకుంటున్నారు, లేదా రాబోయే ఆపద నుండి మిమ్మల్ని హెచ్చరించాలనుకుంటున్నారు. కొన్నిసార్లు వాళ్ళు కేవలం మీకు ఆశీర్వాదన ఇవ్వడానికే, మేము మీతో ఉన్నామని చెప్పడానికి వస్తారు. మీరు బాత్రూంకి వెళ్ళేటప్పుడు మీ పితృదేవతలు ఆ సమయంలో మీకు అత్యంత సమీపంలో ఉంటారు. వారు మిమ్మల్ని చూస్తున్నారు, మీతో నడుస్తున్నారు. మీ ప్రతి రాత్రి జాగరణ, ఈ జాగరణ మీకు మరియు మీ పూర్వీకుల మధ్య ఒక వంతెనగా మారింది. కాబట్టి మరుసటి సారి మీరు ఈ సమయంలో లేచినప్పుడు ఇది కేవలం శారీరక అవసరమని అనుకోకండి. ఆగండి, ఆలోచించండి. ఎవరో మిమ్మల్ని పిలుస్తున్నారు. బహుశా విశ్వమేమో కావచ్చు, లేదా మీ పితృదేవతలేమో కావచ్చు. మీతో ఏదో చెప్పడానికి వచ్చి ఉండవచ్చు. మీరు ఒంటరిగా లేదా ఏదో అదృశ్య శక్తి ప్రతిక్షణం మీతో ఉంది. ఇక 3 మరియు 4 రహస్యాలు మీకు ఇష్టదేవతల మరియు విశ్వం స్వయంగా మిమ్మల్ని మేలుకొలుపుతున్నాయి. మూడవ కారణం మీ ఇష్టదేవత యొక్క పిలుపు. ప్రతి ఆత్మకు ఒక ఇష్టదేవత ఉంటుంది. ఒక ప్రత్యేకత దేవత, దేవి లేదా దేవతలు ఆత్మలతో లోతైన సంబంధం కలిగి ఉంటుంది. బహుశా మీరు మీ జీవితం అడావుడిలో మీ ఇష్టదేవతలకు సమయం ఇవ్వడం లేదేమో, మర్చిపోయారేమో. కానీ మీ ఆత్మ మర్చిపోలేదు. మీరు బ్రహ్మముహూర్తంలో లేచినప్పుడు ఇది కేవలం సాధారణ విషయమైతే కాదు. ఇది మీ ఇష్టదేవత మీకు గుర్తు చేస్తూ ఉండవచ్చు. నేను ఇక్కడ ఉన్నాను, నీ కోసం వేచి ఉన్నాను, రా, నాతో మాట్లాడు, నీ మనసును నాకు తెరువు. బ్రహ్మముహూర్తం అనేది మీ ప్రార్థన ఎటువంటి అడ్డంకులు లేకుండా నేరుగా మీ ఇష్టదేవత వద్దకు చేరే సమయం. పగటిపూట 100 సార్లు చేసిన పూజ ఫలితం ఈ సమయంలో ఒక నిజమైన పిలుపుతో పొందవచ్చు. పరమాత్మ ఈ దైవిక నిశ్శబ్దంలో మీతో సంభాషించుకుంటాయి. అందుకే ఆయన మిమ్మల్ని ప్రతి రాత్రి ఈ ప్రత్యేకత సమయంలో మేలుకొలుపుతున్నాడు. ఇక నాలుగవ కారణం, మీ శరీరం మరియు విశ్వం ఒకదానితో ఒకటి అనుసంధానించుకుని ఉంటాయి. మన శరీరం కేవలం మాంసం, ఎముకలతో మాత్రమే కాదు. ఇది పంచభూతాల భూమి, నీరు, అగ్ని, వాయువు మరియు ఆకాశంతో రూపుదిద్దుతుంది. ఆయుర్వేదం ప్రకారం శరీరాన్ని 3 దోషాలు వాత, పిత్త, కఫ సమతౌల్యంగా ఉంచుతాయి. రాత్రి 2 నుండి ఉదయం 6 గంటల వరకు ఉండే సమయం వాతకాలంగా పిలువబడి ఉంది. వాతం యొక్క పని గతిని ఇవ్వడం మరియు శరీరం నుండి మలమూత్ర విసర్జన కూడా ఆ గతిలో భాగమే. విశ్వం యొక్క శక్తి బ్రహ్మముహూర్తంలో ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు అది మీ శరీర శక్తిని కూడా మేల్కొలుపుతుంది. దీనితో వాతం సక్రియ అవుతుంది మరియు మీకు మూత్ర విసర్జన యొక్క తీవ్ర కోరిక కలుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటి వరకు కేవలం శారీరక అవసరంగా భావించారు. అది వాస్తవానికి మీ శరీరం మరియు విశ్వం యొక్క గడియారం మధ్య సమయమును మీ శరీరం మీకు చెప్తుంది. విశ్వంలో జరుగుతున్నది నా లోపల కూడా జరుగుతుంది. ఇది శరీరం మరియు విశ్వం మధ్యలో లోతైన సంబంధం. దీనిని అనుభవించడం స్వయంతో కలవడం వంటిది. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే, ఈ సంకేతాన్ని అర్థం చేసుకుని ఏం చేయాలి? మరుసటిసారి మీ నిద్ర 3 నుండి 5 గంటల మధ్యలో మూత్ర విసర్జన కోసం భంగమైనప్పుడు దీనిని మీరు ఇబ్బందిగా లేదా అడ్డంకుగా భావించకండి. దీనిని ఒక వరంగా భావించి లక్షల్లో ఒకరికి లభించి అదృష్టంగా భావించండి. ఏం చేయాలి? నిద్ర భంగమై వెంటనే చిరాకు పడకండి. మీ మనసులో ఆ దైవక శక్తిని కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే అది మిమ్మల్ని మేలుకొలుపుతుంది. శాంతంగా లేచి బాత్రూంకి వెళ్ళండి. తిరిగి వచ్చిన వెంటనే మంచం మీదకి వెళ్ళకండి. ఇది అత్యంత సాధారణం మరి అతి పెద్ద తప్పు. మీ చేతులు, కాళ్ళు మరి ముఖాన్ని చల్లని నీటితో కడగండి. దీనితో మీ నిద్ర పూర్తిగా భంగం అవుతుంది మరియు మీరు తేలికగా, తాజాగా అనుభవిస్తారు. కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. కావాలంటే మనసులో ప్రార్థన చేయండి లేదా ఆ నిశ్శబ్దాన్ని ఆలకించండి. ఎందుకంటే అక్కడే మీకు పంపబడిన సందేశం దాగి ఉంటుంది. మీ నిద్ర ఈ సమయంలో భంగం అవడం సాధారణ విషయమైతే కాదు. ఇది మిమ్మల్ని మేల్కొలిపే ప్రయత్నం చేస్తుంది.
విశ్వం, మీ ఇష్టదేవత, మీ పితృదేవతలు మరియు మీ శరీరం అన్నీ మీకు ఇలా చెప్తున్నాయి. ఇప్పుడు నిద్ర లేచే సమయం వచ్చేసింది. శాంతంగా కూర్చొని మీ కళ్ళు మూసుకొని మీ వెన్నెముక నిటారుగా ఉంచండి మరియు నెమ్మదిగా శ్వాస తీసుకోవడం, వదలడం మీ ధ్యాస పెట్టండి. మీరు తీసుకునే శ్వాస సాధారణ గాలి కాదు, అది బ్రహ్మముహూర్తం యొక్క పవిత్ర శక్తి. ఇది మీ శరీరాన్ని పూర్తిగా శుద్ధి చేస్తుంది అని భావించండి. మీరు శ్వాస వదిలినప్పుడు మీ ఆందోళన, చెడు ఆలోచనలు బయటికి వెళ్ళిపోతున్నాయని భావించండి. కొన్ని నిమిషాలు ఆ శాంతిలో కూర్చోండి. ఈ సమయంలో విశ్వం మీతో మాట్లాడాలనుకుంటుంది. శ్రద్ధగా ఆలోచించండి. బహుశా ఒక మంచి ఆలోచన మీ మనసులో రావచ్చు, లేదా మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమాధానం లభించవచ్చు. కావాలంటే మీ ఇష్ట దేవతను ధ్యానించండి, లేదా నెమ్మదిగా ఓం అనే నాదాన్ని జపించండి. ఓం యొక్క శబ్దం విశ్వం యొక్క శక్తితో సంబంధం కలిగి ఉంటుంది మరియు ఇది మీ ఆలోచన శుద్ధి చేస్తుంది. మీరు మీ పితృదేవతలను కూడా స్మరించవచ్చు మరియు మనసులో ఇలా ప్రార్థించవచ్చు: ఓ నా పితృదేవతలారా, మీకు నా ప్రయాణాలు, దయచేసి మా మీద మీ కృపను కొనసాగించండి మరియు నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి. మొదట్లో మీ మనసుకి కష్టంలా నేను కలగజేసి ఉండవచ్చు, లేదా నిద్ర రావచ్చు, కానీ వదులుకోకండి. 5 నుండి 10 నిమిషాలతో ప్రారంభించండి. క్రమంగా ఈ సమయం మీకు ఇష్టమవుతుంది. మీ మనసు మరియు శరీరం కూడా ఈ సమయం కోసం సిద్ధంగా ఉండడం ప్రారంభిస్తాయి. ఇది మీ ఆత్మ యొక్క ధ్యానం. ఇది ఇప్పుడు మేలుకుంటుంది. మీరు ప్రతి రాత్రి ఇలా చేస్తే మీ జీవితం మంచి మార్పులు కనిపించడం ప్రారంభమవుతాయి. మీ ముఖంపై నూతన కాంతి కనిపిస్తుంది. మీ ఆందోళనలు, భయాలు తగ్గుతాయి. ఇది ఏదైనా చెడు లేదా అంధవిశ్వాసం కాదు. ఇది ఒక శాస్త్రీయ పద్ధతి. మీరు ఆ ప్రత్యేకత సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం నేర్చుకున్నారు. ఆ సమయంలో విశ్వం తన శక్తిని అంతా మీకు అందిస్తుంది. మీరు ఆ నిధికి తాళం పొందడం జరుగుతుంది. దాన్ని చాలామంది జీవితాంతం వెతుకుతూ ఉంటారు. ఆలోచించండి, విశ్వం మీకు ప్రతిరోజు ఒక ప్రత్యేకత అవకాశాన్ని ఇస్తుంది. ఆ దైవక శక్తి ప్రతిరోజు మీ గుమ్మం దగ్గరికి వచ్చి తలుపులు తడుతుంది. కానీ మీరు దాన్ని తరచుగా విస్మరిస్తారు. ఇప్పుడు మీరు ఈ రహస్యం అర్థం చేసుకున్నారు కాబట్టి ఇక ఇలా జరగదు. మీ నిద్ర భంగం అవడం ఒక సమస్య కాదు. అది మీ జీవితంలో అతిపెద్ద సమాధానం. అది ఒక సంకేతం. మీరు సామాన్య మానవుడు కాదు అని ఈ సంఘటనకు భయపడకండి. బదులుగా దీన్ని స్వీకరించండి. మీ జీవితం ఇక నుంచి ఇంతకు ముందులా ఉండదు అని మీరు చూస్తారు. కాబట్టి మరుసటిసారి రాత్రి నిశ్శబ్దంలో 3 నుండి 5 గంటల మధ్యలో మీ కళ్ళు తెరుచుకుంటే భయపడకండి, నవ్వండి మరి మనసులో ఇలా అనుకోండి, నేను సిద్ధంగా ఉన్నాను అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.